Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే మూడవ తేదీ సెప్టెంబర్ నెల రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో ములకలచెరువు కేజీ మండీలో టమోటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. ఇప్పటికి టైం వచ్చి సాయంత్రం ఐదు గంటలు అవుతుంది. ఈ ఐదు గంటల వరకు జరిగిన యాక్షన్ ప్రకారం ధరలు చూసుకుందాం. ఇక్కడ ఇరవై రెండు కేజీల బాక్సులు ముందుగా పొడికాయలు చూసుకుంటే ముప్పై రూపాయల నుంచి వంద రూపాయల వరకు అయితే పలికాయి. Thirty rupees to hundred rupees గోలీ. ఇక థర్డ్ క్వాలిటీలు చూసుకుంటే నూట యాభై రూపాయల నుంచి రెండు వందల వరకు అయితే థర్డ్ క్వాలిటీలు అయితే పలికాయి. One fifty rupees to two hundred rupees third quality. ఇక సెకండ్ క్వాలిటీగా చూసుకుంటే రెండు వందల నుంచి మూడు వందల వరకు అయితే సెకండ్ క్వాలిటీలు అయితే పలికాయి. Two hundred rupees to three hundred rupees second quality. ఇక ఫస్ట్ క్వాలిటీగా చూసుకుంటే మూడు వందల నుంచి మూడు వందల అరవై రూపాయల వరకు అయితే ఫస్ట్ క్వాలిటీలు అయితే పలికాయి. Three hundred rupees to three sixty rupees first quality. ఇక ములకలచెరువు మండీలో టాప్ రేట్ చూసుకుంటే ఇప్పటివరకు జరిగిన యాక్షన్ ప్రకారం నాలుగు వందల ముప్పై రూపాయలు సూపర్ టాప్ ఒక ఐటమ్ పడింది. నాలుగు వందలతో ఒక ఐటమ్ టాప్ రేట్ అయితే పడడం జరిగింది. ఇంకా నిన్నటికంటే పోల్చుకుంటే ఇక్కడ వంద రూపాయల వరకు అయితే ధర అయితే తగ్గింది. ఈ ఒక్క మార్కెటే కాదు, మదనపల్లి ఇట్లా అంగళ్ళు కానీ ప్రతి మండీలోనూ ఈరోజు వంద రూపాయల వరకు అయితే ధర తగ్గింది. చూద్దాం, ఇంకా ములకల చెరువులో యాక్షన్ అయితే జరుగుతూ ఉంటుంది కాబట్టి ఏమన్నా ధర పెరిగితే నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను. ఏం ధర పెరగకపోతే ఈ వీడియో ఉంటుంది. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్.